గురూజీ నమస్కారం గురూజీ. నేను మీ దగ్గర నరసింహస్వామి కట్టు విప్పే మంత్రమును ఉపదేశం తీసుకొని 11 రోజులు అనుష్ఠానం చేసి సాధన చేయడం జరిగింది గురూజీ. నాకు సాధనలో అనుభవాలు, మొదటి రోజు స్థాపన చేసినప్పుడు నా ఒళ్ళు ఆటోమేటిక్గా మంటలు, వేడి బాగా శరీరం వేడెక్కడము, మంటలు రావడం జరిగింది గురూజీ. రెండవ రోజు సాధనలో నాకు సింహం కలలోకి వచ్చింది. అది నన్ను వెంబడించినట్టుగా, నా చుట్టూ అది తిరిగినట్టుగా నాకు సింహం కలలోకి వచ్చింది. అలాగే మూడో రోజు కూడా నాకు నార్మల్గా అట్లనే అనిపించింది. నాలుగో రోజు ఏదో పెద్ద పెద్ద తాడులు తెగిపడుతున్నట్టుగా, ఒక గుట్టకు మొత్తం తాడు కట్టినట్టుగా, ఆ తాళ్ళు మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెగుతున్నట్టుగా అనిపించింది గురూజీ సాధనలో. అలాగే ఏడవ రోజు నరసింహస్వామి రూపం అనేది నాకు స్వప్నంలో కలలో కనిపించడం జరిగింది. ఎనిమిదవ రోజు వచ్చేసి మళ్ళీ శరీరం అనేది సాధనలో ఆటోమేటిక్గా నాకు మంటలు రావడము, శరీరంలో వేడి ఎక్కువయ్యి కొంచెం నాకు బాగా ఇబ్బంది జరిగింది గురూజీ. తొమ్మిదవ రోజు సాధనలో చేస్తున్నప్పుడు నేను నా బాడీ అంతా హల్కగా అయిపోయింది. బాడీ అంతా ఒక కళ, ముఖంలో ఒక కళ ఏర్పడింది. 11వ రోజు సాధన ఆఖరి రోజున జపం చేసి ఒక మాల హోమం చేసినప్పుడు బాడీ అంతా ఏదో తెలియని వైబ్రేషను, అలాగే ఒక ఫేస్లో ఒక కాంతి, అలాగే ఆ రోజు పడుకున్నాక స్వప్నంలో నరసింహస్వామి యొక్క విగ్రహం దర్శనం ఇచ్చింది. అలాగే ఒక సింహం కూడా దర్శనం ఇవ్వడం జరిగింది గురూజీ. నా యొక్క సాధనలో నరసింహస్వామి కట్టు విప్పే సాధనలో అనుభవాలు ఈ విధంగా జరిగినాయి గురూజీ. ఓం గురుభ్యో నమః.